ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా, పలువురు కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది ఎమ్మెల్యే విజయశ్రీని శాలువలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మున్సిపల్ సిబ్బందికి దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకొని జన్మదిన వేడుకల్లో భాగంగా వైద్యులతో కలిసి రోగులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MP Nelavala Subrahmanyam, municipal vice chairman Sheikh Rafi, కౌన్సిలర్లు, నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
గోపాలన్న కొంచెం.
కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు మన మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులకి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బట్టలు పంపిణీ జరగడం.
నెలవల మంజులమ్మ, నెలవల వీరమ్మ, రండమ్మ.
సార్ అమ్మా ఇటు చూడమ్మా. ఓకే అమ్మా ఇటు చూడమ్మా.
రండన్నా.
కృష్ణారావుని బాగా తిండి. ఈ రోజు నుంచి కంటిన్యూషన్ మనకి.
నాకు ఒకసారి అన్ని ఫొటోస్ పెట్టవా సార్? డాక్టర్ గారు ఒకసారి ఇట్లా
సార్.
జన్మదిన శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీ అభివృద్ధికి సహకారం అందిస్తున్న, ప్రజల మన్ననలు పొందుకుంటున్న సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు municipal commissioner, municipal chairman, vice చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ సచివాలయం మెప్మా సిబ్బంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.